డాక్టర్ గారు, నిద్ర పట్టకపోవడం కూడా మానసిక సమస్యేనా?
నిద్ర చాలా ముఖ్యమైన, మన శరీరానికి కావాల్సిన ఒక ఫుడ్ లాంటిది. నిద్ర సరిగా పోకపోతే మనకి మానసిక ఆరోగ్యమే కాదు, ఫిజికల్ హెల్త్ కూడా దెబ్బ దెబ్బతింటుంది. నిద్ర మెయిన్గా ఓన్లీ నిద్ర సమస్య ఉంటే దానికి సపరేట్గా మనం విభజించుకోవాలి. నిద్రలో నడవడం, నిద్రలో మాట్లాడడము, నిద్రలో ఎక్కువగా కలలు రావడం, ఇవన్నీ ఒక టైప్ ఆఫ్ సమస్యలు. అది కాకుండా డిప్రెషన్, యాంగ్జైటీ, స్కిజోఫ్రీనియా వీటన్నిటిలో కూడా ఫస్ట్గా మనకి దెబ్బతినేది నిద్ర. నిద్ర నిద్ర పట్టకపోవడం ఫస్ట్ మొదలవుతుంది. అంతేకాకుండా పిల్లల్లో స్ట్రెస్ వల్ల, పెద్దవాళ్ళల్లో వర్క్ స్ట్రెస్ వల్ల, అప్పులు అవ్వడం వల్ల, ఏ ఏ మనం ఏ టైప్ ఆఫ్ స్ట్రెస్కి గురైనా ఫస్ట్ మనలో దెబ్బతినేది నిద్ర. సో నిద్ర ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుందో, eight hours minimum eight hours of good sleep ఎవరికైతే ఉంటుందో ఇలాంటి సమస్యలు రావడం కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి నిద్ర మధ్యలో ఇంటరప్ట్ అవ్వకుండా మెయింటెనెన్స్లో ఏమన్నా లేసి ఊరికూరికే లేయడం, ఊరికూరికే కలలు రావడం ఇలాంటివి ఏమన్నా ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ముఖ్యం.